సార్, మన రైతు సోదరులు సార్, మనం ఎప్పుడైనా నేల ఆరోగ్యము దాని గురించి సేంద్రియ ఎరువులు దీని గురించి వాడేటప్పుడు ఆర్గానిక్ కార్బన్ అంటే సేంద్రియ కర్బనం అంటే ఏమిటి, సేంద్రియ కర్బనం భూమిలో ఉంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, సేంద్రియ కర్బనం లేకపోవడం వల్ల అంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా పేపర్లలో అందుకు వస్తుంది సార్, 2.53 ఉండాలి, అది ఇప్పుడు ఒకటికి లోపలికి వచ్చేసింది. సో ఇది చాలా డేంజర్ సిగ్నల్ అని శాస్త్రవేత్తలు, తర్వాత ప్రభుత్వాలు, వ్యవసాయ శాఖ అందరూ చెప్తున్నారు సార్. ఇది మన రైతులకు మీలాంటి వారు పెద్దలు అర్థమయ్యేటట్టు చెప్తే ఇంకొంచెం బాగుంటుంది సార్. అసలు సేంద్రియ కర్బనం అంటే ఏమిటి, అది భూమిలో లేకుంటే ఏమవుతుంది, అది ఉండడం వల్ల వచ్చే లాభాలు ఒకసారి మన రైతు సోదరులకి చెప్పండి సార్.
సేంద్రియ కర్బనం అనేది, కార్బన్ అందరికీ తెలిసిందే, సి.
Yes sir.
ఇది very important element.
Yes sir.
అంటే స్ట్రక్చర్, అసలు బాడీ స్ట్రక్చర్ కావాలంటే కార్బన్ కావాలి.
Carbon
carbon తోటే ఏ స్ట్రక్చర్, లివింగ్ స్ట్రక్చర్స్ అన్నీ కూడా ఏర్పడ్డాయి. సో ఏదైనా సరే కార్బన్.
మన బాడీ కూడా
ఇప్పుడు Carbon, hydrogen, oxygen CHO అంటారు.
okay sir. Yes sir, correct.
So మనకి ఎలిమెంట్స్ వచ్చేసరికి న్యూట్రిషన్లో NPK అంటాం.
Yes sir.
కానీ కార్బన్ న్యాచురల్గానే మనిషి పుట్టే కానీ లేకపోతే మొక్కలకు కానీ వాటి నుండి కూడా కర్బనం లేకపోతే మనం లేము, ఎవరు లేరు.
Okay sir. Okay sir.
So ఈ కర్బన శాతం అనేది ఒక చాలా ఇంపార్టెంట్, కర్బనం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎక్కడి నుంచి వస్తుంది ఈ కార్బన్?
అవును సార్,
ఈ కార్బన్ గురించి ఎందుకు ప్రతి ఒక్కళ్ళు గ్లోబల్గా కూడా మనం ఈ కార్బన్ గురించి మాట్లాడుతున్నాం, ముఖ్యంగా సేంద్రియ కర్బనం.
మాట్లాడుతున్నాం సార్. కార్బన్
దాన్ని మనం soil organic matter, soil organic matter అంటే భూమిలో ఉండాల్సిన సేంద్రియ పదార్థము.
organic matter, సేంద్రియ పదార్థం.
ఎక్కడి నుంచి వస్తుంది పదార్థం? సేంద్రియ పదార్థం మనిషి కానీ, జంతువు కానీ, మొక్క కానీ చనిపోయిన తర్వాత కుళ్ళిపోతుంది.
అవును సార్,
కుళ్ళిపోయిన తర్వాత, కుళ్ళిపోవడం అంటే ఏంటి ఇక్కడ?
మొత్తం డీకంపోజ్ అయిపోయి
డికంపోజ్ అవడానికి ముఖ్యమైన కారణం సూక్ష్మజీవులు.
సూక్ష్మజీవులు అవి తినేసి
ఇప్పుడు రోడ్డు పక్కన చూస్తూ ఉంటాం, ఒక కుక్క చనిపోయి ఉంటుంది, మనం వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాం, వచ్చేటప్పటికి అది మొత్తం డికంపోజ్ అయిపోతుంది.
డికంపోజ్ అయిపోయి స్మెల్
అది ఏనుగు కూడా, 1000 కిలోలు ఉన్న ఏనుగు కూడా డికంపోజ్ కావాల్సిందే.
డికంపోజ్ కావాల్సిందే,
సో మళ్ళీ మట్టిలో కలిసిపోవాల్సిందే.
కలిసిపోవాల్సిందే.
సో అట్లనే ఏ పదార్థమైనా సరే కుళ్ళిపోవాలి. కుళ్ళిపోవటానికి సూక్ష్మజీవులు ముఖ్యం. కుళ్ళిపోయిన తర్వాత ఏర్పడే ఆ బ్లాక్ బ్రౌన్ కలర్ పదార్థాన్ని మనం హ్యూమస్ అంటాం, దాన్ని సేంద్రియ పదార్థం అంటాం.
హ్యూమస్ సేంద్రియ పదార్థం అంటాం.
దీంట్లో ఏముంటుంది, అది కార్బన్తో కూడినది, దాంతోపాటు మినరల్స్, న్యూట్రియంట్స్ అని అంటాం. మనిషిని కాలుస్తారు, కాల్చిన తర్వాత ఏమవుతుంది, బూడిద వస్తుంది, బూడిద వస్తుంది.
Correct sir. Correct sir.
సో ఆ బూడిదలో ఏముంటుంది, ఎలిమెంట్స్ ఉంటాయి అంతే కదా.
ఎలిమెంట్స్ అంతే సార్.
ఫైనల్గా వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతుంది, చివరికి దాంట్లో ఉన్న ఎలిమెంట్స్ అయితే ఉందో అది బూడిద రూపంలో ఉంటుంది.
ఎలిమెంట్స్ మాత్రమే ఉంటుంది సార్,
ఓకే, అట్లనే కుళ్ళబెడితే సేంద్రియ పదార్థంగా మారిపోతుంది.
మారిపోతుంది.
సో ఈ సేంద్రియ పదార్థంలో మేము చెప్పినట్టు కర్బనం ఉంటుంది, ఆ తర్వాత రకరకాల ఎలిమెంట్స్ ఉంటాయి, న్యూట్రియంట్స్ ఉంటాయి.
ఎలిమెంట్స్ ఉంటాయి.
ఓకే.